Welcome back to R K Explore Telugu channel. ఈ వీడియోలో ఏమిటి, స్కూటీ మోడల్స్కి హ్యాండ్ బ్రేక్ ఎలా యూజ్ చేయాలని చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మన ఛానల్ అయితే కార్ యూజ్ చేసిన ప్రతి ఒక్కరికి కాకుండా కార్ యూజ్ చేయని వాళ్ళకి కూడా తెలుసు, కార్లో ఏమిటి హ్యాండ్ బ్రేక్ అనేసి ఉంటుంది అనేసి. ఏటవాలుగా ఉన్న ప్లేసుల్లో హ్యాండ్ బ్రేక్ యూజ్ చేసి మన వెహికల్ అయితే పార్క్ చేయొచ్చు. ఇలా పార్క్ చేసేసి అయితే అలాగనే స్కూటీ మోడల్స్లో కొన్ని హ్యాండ్ బ్రేక్ అనేసి ఉంటుంది. ఇలాగ స్కూటీ పడే హ్యాండ్ బ్రేక్ ఏమిటి, కామినీ బ్రేక్ సిస్టమ్ అని అంటాము. స్కూటీ మోడల్స్లో హ్యాండ్ బ్రేక్ అనేది లెఫ్ట్ సైడ్ ఈక్వలైజర్ అనేసి ఉంటుంది. మనం మామూలుగా ఇలాగ బ్రేక్ ప్రెస్ చేసి ఈ ఈక్వలైజర్ని పైకి ఎత్తినప్పుడు హ్యాండ్ బ్రేక్ అనేది లాక్. ఏటవాలుగా ఉన్న ప్లేసుల్లో కూడా దీన్ని అయితే మనమైతే పార్క్ అయితే పార్కింగ్ అయితే చేయొచ్చు. ఇలాగ ఈక్వలైజర్ని పైకి ఎత్తితే బ్రేక్ పట్టుకొని ఆటోమేటిక్గా లాక్ అవుతాయి. Front brake and rear brake అయితే లాక్ అవుతాయి. మనం ఆరాంగా ఏమిటంటే వెహికల్ని అయితే అక్కడ ఏటవాలుగా ఉన్న ప్లేస్లో కానీ స్లోప్ ఉన్న రోడ్స్లో కానీ దీన్ని అయితే పార్కింగ్ చేసేసి మనమైతే వెళ్ళొచ్చు. ఇలాగైతే మీరు ఉన్న ప్రతి ఒక్కరు స్కూటీ మోడల్స్ యూజ్ చేసిన వాళ్ళకైతే ఈ వీడియో అయితే బెనిఫిట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలాగ పార్కింగ్ అయితే చేసి వెళ్ళొచ్చు. ఈ వీడియో చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేయండి మన channel K explore Telugu channel.